ఇశ్రాయేలులందరిలో అబ్షాలోమంత సౌందర్యము గలవాడు ఒకడును లేడు. అరికాలు మొదలుకొని తల వరకు ఏ లోపమును అతని యందు లేకపోయెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మిక్కిలి సౌందర్యము గలవాడు, ఏ లోపము లేని వ్యక్తి అబ్షాలోము. మరంత గొప్ప వ్యక్తి తన తండ్రి తర్వాత తండ్రి వల్ల గొప్ప స్థితికి రావాలి కదా. మరి అర్ధాంతరంగా చనిపోవడానికి కారణమేమిటి? అబ్షాలోములో ఉన్న లోపమేమిటి? అవును, శరీరరీత్యా నిజముగానే అబ్షాలోములో ఏ లోపము లేదు. కానీ ఆధ్యాత్మికముగా హృదయములో అనేక లోపాలను కలిగిన వ్యక్తి. కారణాలు ఏమైనప్పటికీ దేవుడైన యెహోవా చేతికి తన వాదమును అప్పగించక తన అన్నయైన అమ్నానుపై పగ పెట్టుకున్నాడు అబ్షాలోము. తన పగను తీర్చుకొనుటకు ఒక పథకము ప్రకారము తన అన్నను చంపాడు. తండ్రి అయిన దావీదు తరువాత వారసునిగా తానే రాజుగా అవ్వాలి కాబట్టి నేను ఎలా ఇతరులకు మాదిరిగా జీవించాలి, ఎలా నడుచుకోవాలి అని నేర్చుకోవలసిన లోపము లేని సౌందర్యవంతుడైన అబ్షాలోము కుటిలవర్తనుడు, యెహోవాకు అసహ్యుడు అనే విషయము మరిచి తన తండ్రికి వ్యతిరేకముగా రాజ్యము ఎలా సంపాదించాలి అని కుట్ర పన్నాడు. తండ్రి యొద్ద నుండి రాజ్యాన్ని లాగుకొనుటకు ప్రయాసపడ్డాడు. కాబట్టి అబ్షాలోము ఎవరు మరణించని విధముగా అతని తల చెట్టుకు తగులుకొనినందున అతడెత్తబడి ఆకాశమునకును భూమికిని మధ్యను మస్తకి వృక్షమున వేలాడుచుండగా అతను మరణించాడు. స్నేహితులారా, ఈరోజు మనము కూడా పైకి మిక్కిలి సౌందర్యవంతులముగా ఉండొచ్చు, శరీరరీత్యా లోపము లేని వ్యక్తుల వలె ఉండి ఉండొచ్చు, మంచిదే. మరి మన అంతరంగ హృదయము కూడా, మన ఆత్మీయ జీవితము కూడా అలాగే ఉన్నదా? లోపము లేకుండా అలాగే ఉన్నదా? శరీరరీత్యా మనం ఎలా ఉన్నప్పటికీ పరలోకము చేరుటకు అనర్హులము కాదు. కానీ ఆత్మీయముగా కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగా దేవుని ఎదుట మనము ఉండాలి. అప్పుడే పరలోకము చేరగలము. మరి ఆత్మీయముగా మనం ఎలా ఉన్నాము? లోపము లేని సౌందర్యవంతుడైన అబ్షాలోము వలె అనేక లోపాలు కలిగి ఉన్నామా? లేక ఆత్మీయముగా సౌందర్యమును ధరించుకున్న పెళ్లి కుమారుని కొరకు సిద్ధపడిన వధు సంఘము వలె ఉన్నామా? ఒక్కసారి ఈ సమయంలో మనల్ని మనము పరీక్షించుకొని బుద్ధిగల కన్యకల వలె దేవుని రాకడకు ఎదురుచూచువారిగా ఉందాం.